హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మేము కొత్తగా కింగ్ సైజ్ కాట్ తీసుకున్నాము. కానీ మా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని బెడ్ని మాత్రం షోరూంలో తీసుకోవాలనుకోలేదు. దానికోసం చాలా ఎంక్వైరీ చేశాం. షోరూంలో ఎందుకు వద్దనుకున్నాము అంటే వాళ్ళు లోపల ఏమి మెటీరియల్ యూజ్ చేస్తారో తెలియదు. మరియు మనకు నచ్చిన మెటీరియల్తో కస్టమైజ్ చేయించుకోవాలని దీనికి సంబంధించినటువంటి వర్క్షాపులన్నీ ఎక్కడ ఉన్నాయా అని ఎంక్వైరీ చేస్తే చివరికి శ్రీ రఘురామ ఫర్నిచర్స్ గురించి తెలిసిందండి. వాళ్ళు మన కళ్ళ ముందే మనకు నచ్చిన మెటీరియల్తో ఒక్క గంటలో కస్టమైజ్ చేసి ఇచ్చారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, బెడ్ ఎలా తయారవుతుందో మీకే తెలుస్తుంది. కాంప్లిమెంటరీగా 2 పిల్లోస్ కూడా ఇచ్చారు. అంతేకాకుండా గుంటూరు లోకల్ అయితే ఫ్రీ హోమ్ డెలివరీ ఉందటండి. మరియు ఆల్ ఇండియా షిఫ్టింగ్ కూడా అవైలబుల్గా ఉంది వారి దగ్గర. 8 ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వాడిన మెటీరియల్ ఏంటో చెప్పమంటారా?
Inch Thailand latex, 4 inch Duroflexi కంపెనీకి చెందిన రీబాండెడ్ మెటీరియల్.
ఇంకా మనకు కావాలి అంటే మెమరీ ఫోమ్ కూడా ఉందండి. మేము మెటీరియల్, క్లాత్ అన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. మా ముందే ఒక గంటలో తయారు చేసి మాకు ఇచ్చారు. ఇదిగో చూడండి, గమ్ము చేస్తున్నారు. ఆ లేయర్స్ అన్నింటినీ ఒకదానికొకటి అంటిస్తున్నారు. చుట్టూ అంచులను అతుకుతూ ఉన్నారు. ఎక్కువగా ఉన్న ముక్కలను కట్ చేసుకుని నాలుగు వైపులా సెట్ చేసుకుంటున్నారు. బెడ్ను మిషన్పై ఎక్కించి చుట్టూ అంచులు కలుపుకొని కుడుతూ ఉన్నారు. ఆ మిషన్ను చూస్తే ఒక రోబోలా అనిపించింది. ఇప్పుడు పొన్నూరు హీరో ఫ్యాబ్రిక్ చూపిస్తున్నారు. ఈ లోపల మా అమ్మాయి విన్యాసాలు ఒకటి. చుట్టూ చూడండి ఎంత మెటీరియల్ ఉందో, మనకు ఎన్ని రంగులో ఉన్నాయి. ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు మనమే. ముందు భాగము పూర్తయింది. మళ్ళీ వెనక్కి తిప్పి మళ్ళీ గమ్ము వేసి అంటిస్తున్నారు పొరలు పొరలని. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని ప్యాక్ చేస్తున్నారు కవర్తో. వీళ్ళు ఊరికే ఉంటారా, ఏదో ఒక కొంటి పనులు చేస్తూనే ఉంటారు. అదిగో చూడండి, మోయలేక మీద వేసుకోవటం.
ఇది వచ్చి రీబౌండెడ్ వచ్చి రీబౌండెడ్ 4 ఇంచ్ వస్తుందండి. HR 2 inch వస్తుంది. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ వచ్చి
ఎంత కాస్ట్ అండి అది?
ఇది కాస్ట్ వచ్చి 16,000 పడుతుంది.
Okay.
6x6.
Okay.
ఇది వచ్చి 4 ఇంచ్ రీబౌండ్ వస్తుంది, 4 ఇంచ్ లాటెక్స్ వస్తుంది. ఇది 35 అవుతుంది.
ఓకే.
4 ఇంచ్ రీబౌండ్ వస్తుంది, 100 ఇంచ్ వస్తుంది, 2 ఇంచ్ థాయిలాండ్ వస్తుంది, లాటెక్స్ వస్తుంది, 24,000 పడుతుంది.
ఓకే.
6x6.
4 ఇంచ్ రీబౌండ్ వస్తుంది, 2 ఇంచ్ సాఫ్ట్ వస్తుంది. ఇది వచ్చి 14,000 పడుతుంది.
ఓకే.
అంతా ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చినట్టుగా 4 ఇయర్స్ ఉంటా ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఏంటండి ఫ్యాబ్రిక్?
జకర్ క్లాత్ అంటారు.
ఓకే.
ఫ్యాబ్రిక్ వచ్చి highlighters cloth, organic cloth, organic grey.
Okay. Thanks అండి.
బెడ్కి వాడిన మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. నడుము నొప్పి అయితే అసలు రాదన్నారు. చాలా కంఫర్టబుల్గా ఉంది. చల్లగా మెత్తగా హాయిగా అనిపించిందండి. గుంటూరులో ఎండలు మండుతున్నాయి. ట్రాఫిక్ చాలా హెవీగా ఉంది. ఎండకు తాడలేక సుగంధ కూడా తాగామండి. మా పరుపు మా ఇంటికి వచ్చేసిందండి. మొదటిసారిగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.